ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to Tathvik's yummy kitchen. వీటిని మేము మెత్తళ్ళు అని అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ మెత్తళ్ళని తలకాయి తోక తీసుకుని నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఈ మెత్తళ్ళని నాలుగైదు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కదండి, అందుకని శుభ్రంగా కడుక్కున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో మెత్తలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి, నీసు వాసన పోయే వరకు. వాటిని ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే నూనెలో జీలకర్ర, ఆవాలు వేసుకొని చట్పట్లాడిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం పేస్టు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి కలిపి మెత్తళ్ళు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాలి అండి, వీడియోలో చూపిస్తున్నట్టు. అంతే అండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.